INQUILAB TV prime time news కి స్వాగతం.
మాదిగల ముప్పై ఏళ్ల పోరాటాన్ని కూటమి ప్రభుత్వం గుర్తించి ఎస్సీ వర్గీకరణకు మార్గం సుగమం చేసిందని తెలుగుదేశం పార్టీ ఎస్సీ సెల్ జిల్లా ఉపాధ్యక్షుడు చెన్నంగి నరసప్ప, ప్రధాన కార్యదర్శి కొమ్ము రామాంజనేయులు అన్నారు. గురువారం కర్నూలు జిల్లా ఆలూరు టీడీపీ కార్యాలయంలో బూత్ కన్వీనర్ మసాలా జగన్ అధ్యక్షతన నిర్వహించిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకు రాష్ట్ర క్యాబినెట్ ఆమోదం తెలపడం హర్షణీయమన్నారు. వర్గీకరణ వల్ల డీఎస్సీ ఉపాధ్యాయ నియామకాల్లో సైతం మాదిగ ఉపకులాలకు న్యాయం జరుగుతుందని, వర్గీకరణ కింద గ్రూప్ వన్లో పన్నెండు ఉపకులాలకు ఒక శాతం, గ్రూప్ టూలో పద్దెనిమిది ఉపకులాలకు ఆరు పాయింట్ ఐదు శాతం, గ్రూప్ త్రీలో ఇరవై తొమ్మిది ఉపకులాలకు ఏడు పాయింట్ ఐదు శాతం రిజర్వేషన్లు అమలయ్యేలా ఆమోదం తెలిపిందని, జనాభా లెక్కల ప్రకారం నలభై తొమ్మిది పాయింట్ ఆరు శాతం మాదిగ సామాజిక వర్గం ఉండగా మాల సామాజిక వర్గం జనాభా నలభై ఒకటి పాయింట్ ఆరు శాతం మాత్రమే ఉందన్నారు. అన్ని రంగాల్లో మాదిగలు నష్టపోకుండా ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణకు ఆమోదం తెలిపిందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముందు నుంచే వర్గీకరణ పట్ల చిత్తశుద్ధితో ఉన్నాడని, కేంద్రంలో ప్రధాని నరేంద్ర మోడీ కూడా వర్గీకరణ న్యాయమనే కోరికగా గుర్తించారని, మాదిగలు కూటమి ప్రభుత్వానికి రుణపడి ఉంటారన్నారు.
నలిగి నలిగి ఉద్యోగాలు లేక, జీవితాలు సక్రమంగా లేక అనేక ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. దీనికి కారణం ఎస్సీ అనే పదం మీద మాలల్ని మాదిగల్ని ఏకం చేసి ఉద్యోగాల్లో కానీ, విద్యార్థులు చదువుకునేందుకు కానీ, ఫీజులు కానీ వెళ్ళడంలో వాళ్ళతో పాటు మనతో పాటు వాళ్ళతో సమానంగా అన్ని హక్కులు కల్పించేవాళ్ళు. దీనివల్ల ఏమైందంటే మనం మాదిగలు ఎక్కువ మంది ఉన్నాము, మాలలు తక్కువ మంది ఉన్నారు. కాబట్టి అయినా కానీ మనతో పాటు మాలలు సమానంగా ఉద్యోగాల్లోన మరి పిల్లలు చదువుకునే దాంట్లోన అందరిలో సమాన హక్కులు పొందేవాళ్ళు. అంటే ఇది కారణం అంటే ఓ రెండు ఐదు పళ్ళు ఇచ్చి ఒక మాదిగల పోటీ మాలలు చేస్తే పది మంది ఉన్న మాదిగలు ఒకటే తినాలి, ఐదు మంది ఉన్న మాదిగలు ఒకటి ఒకటే తినాలి. అంటే మనం ఎవరైతే ఎక్కువ ఉన్నామో వాళ్ళకి ఎక్కువ శాతం ఉపయోగం ఉండాలి మనకి యాక్చువల్గా. దీనివల్ల ఈరోజు జరిగింది ఏమంటే మనకు బాగా చక్కగా అర్థమైనది, ఓ రెండు పండ్లు ఇచ్చి పది మంది ఒకే పండు, ఐదు మంది పాటు సమానంగా ఉద్యోగాల్లో మన నిన్నటి వరకు ఆ విధంగా ఎక్కడ పడితే అక్కడ చేరడం జరిగింది. నిన్నటి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మరి ముందులో అసెంబ్లీలో తీర్మానం చేసి మాలలు మాదిగలు వర్గీకరణ ఏ విషయంలో వర్గీకరణ చేయడం జరిగింది. దీన్ని చేసి క్యాబినెట్కి తీర్మానం పంపిస్తే అక్కడికి ఆమోదం తెలిపి మళ్ళీ తిరిగి రావడం జరిగింది. మళ్ళీ తర్వాత మోదీ వచ్చిన తర్వాత మళ్ళీ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఆయన అక్కడ వెళ్ళి ఆయనతో మాట్లాడి మరి ఉన్న విషయాలన్నీ కూలంకషంగా చర్చించుకోవడం జరిగింది. ఈ చర్చించిన తర్వాత మళ్ళీ క్యాబినెట్లో నిన్నటి రోజు అంటే సెంట్రల్లో కానీ సెంట్రల్లో కానీ తీర్మానం చేయడం జరిగింది. దీనివల్ల ఈ రోజు నుంచి మనకు అన్ని హక్కులు సమానంగా లేకుండా మన హక్కులు మనకు పూర్తిగా అనుభవించే విధంగా నిన్నటి కేబినెట్ తీర్మానం. దోమ, దొమ్మర, బయలు, రెండు ఎస్సీ ఉపవర్గీకరణ కేబినెట్ ఆమోదం నిన్న తెలియజేయడం జరిగింది. గతంలో రాజీవ్ రంజన్ మిశ్రా అని ఒక కమిటీ మెంబర్గా వేసినారు. మాదిగలు ఏ విధంగా బాగున్నారు, మాదిగలు ఏ విధంగా నష్టపోతున్నారు, మాదిగలు ఏ విధంగా బాగున్నారు, మాదిగలు ఏ విధంగా నష్టపోతున్నారు, దీంట్లో ఎక్కువ జనాభా ఏముందని ఈ రంజన్ మిశ్రా అనే కమిటీలు పెట్టగేస్తే ఆయన ప్రతి గ్రామంలో తిరిగి అన్ని రంగాలు తిరిగి దీనివల్ల కేవలం మాదిగలు మాత్రం నష్టపోతున్నారని ఆయన ఒక ఒక గ్రంథం మాదిరి రాసి ప్రభుత్వానికి అప్పగించడం జరిగింది. తర్వాత మరి త్వరలో విడుదల చేయనున్న డిఎస్సి నోటిఫికేషన్ లోనే విద్యా ఉద్యోగాలను రిజర్వేషన్లు సమానంగా దాసు, మా అవైన్, మాల జంగం, మాల మస్తి, మాలే సాలే, వెట్టి కాని, మాల సన్యాసి, మన్నె, ముందాల, కంబం, జాతాల, వల్లువన్, ఆది ఆంధ్ర, మస్తి, మిగతా మన్సుమ, పరియ. ఈ విధంగా మనకి ఇప్పుడు ఉపకులాలు చేయడం జరిగింది. ఇవన్నీ లెక్కలు తీసుకుంటే ఓన్లీ ఎస్సీలోనే నలభై తొమ్మిది ఉపకులాలు ఉన్నాయనేది మనకి బాగా తెలియాలి. కాబట్టి మనము ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి ఏ విధంగా రిజర్వేషన్, మనకి ఏ విధంగా ఎన్ని పంటలు వస్తాయో మాదిగ ఈరోజు జీవోని ఇవ్వడం జరిగింది. దీనికి కేబినెట్ తీర్మానం చేసినటువంటి కేబినెట్ నాయకులకు మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మందకృష్ణ వారికి, మరి అనేక ఎంఆర్పీఎస్ నాయకులందరికీ మరి ఈరోజు ఉన్న విడుదలైనటువంటి జీవో మేరకు మాదిగలందరూ వాళ్ళకందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం మీ అందరికీ ప్రతి ఒక్కరికి ముగిస్తున్నాను.
సో ఈరోజు మనకి చంద్రబాబు గారు మన మాదిగలకు ఎంతో మేలు చేసినాడు. ఆ మేలు ఏమనేది మీరు తెలుసుకోవాలా. మనం మాదిగలుగా మన చంద్రబాబు గారు, తెలుగుదేశం చంద్రబాబు సీఎం గారు మనం గుర్తింపబడ గుర్తించి గుర్తించినాడు. అది ఎందుకు గుర్తించినంటే మన కష్టాలు మన మనతో పాటు ఆయన ప్రయాణం చేసిన పాదయాత్రలోన మన కష్టాలు నారా లోకేష్ గారు బాగా గుర్తించినాడు. వీరికి ప్రత్యేక హోదా కల్పించాలని చెప్పేసి మనకు వర్గీకరణకి సపోర్ట్ చేసినాడు. సో ఆయనకి మందకృష్ణ మాదిగ గారికి, చంద్రబాబు గారికి చాలా కృతజ్ఞతలు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం.
ఆర్గనైజ్ చేయడం జరిగింది. మన ఎస్సీ ఎస్సీలో ఉపకులాల్లో ఎన్ని ఉన్నాయనేది ఏబిసి వర్గీకరణ చేయడం జరిగింది. మన మాదిగ మన మాదిగలకు చెందిన ప్రయోజనాలు మనకే దక్కాలనే ఉద్దేశంతో మనం బి కేటగిరీలో చేర్చడం జరిగింది. ఎందుకంటే ఇంతకుముందు ఎస్సీ అంటే అందరూ వచ్చేవాళ్ళు, ఇప్పుడు అలా కాదు. మనం మాదిగలకి ప్రయోజనాలు మనకే అందాలనే ఉద్దేశంతో ఏబిసి వర్గీకరణ చేయడం జరిగింది. ఈ ఈ ఆర్డినెన్స్ ద్వారా మనకు అందే ప్రయోజనాలు మనకు అందుతాయని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నేను ఆర్డినెన్స్ జారీ చేయడం జరిగింది. మన ఎస్సీ ఎస్సీలో ఉపకులాల్లో ఎన్ని ఉన్నాయనేది ఏబిసి వర్గీకరణ చేయడం జరిగింది. మన మాదిగ మన మాదిగలకు చెందిన ప్రయోజనాలు మనకే దక్కాలనే ఉద్దేశంతో మనం బి కేటగిరీలో చేర్చడం జరిగింది. ఎందుకంటే ఇంతకుముందు ఎస్సీ అంటే అందరూ వచ్చేవాళ్ళు, ఇప్పుడు అలా కాదు. మనం మాదిగలకి ప్రయోజనాలు మనకే అందాలనే ఉద్దేశంతో ఏబిసి వర్గీకరణ చేయడం జరిగింది. ఈ ఈ ఆర్డినెన్స్ ద్వారా మనకు అందే ప్రయోజనాలు మనకు అందుతాయని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నేను.
ఆయన సలహా మేరకు మరి మాదిగలకు పొందినటువంటి రిజర్వేషన్ మీద మరి మీటింగ్ పెట్టి తెలియజేసినందుకు మరి ఆయన సలహా మేరకు ఇక్కడికి వచ్చినటువంటి మాదిగ సోదరులందరికీ ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటూ ఇంతటితో సభ ముగిస్తున్నాను.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.